Hello friends, Guppedantha Manasu serial July 26th episode అయితే వచ్చిందండి. ఈ ఎపిసోడ్లో ఎండీ సీట్ కోసం రంగాతో శైలేంద్ర డీల్ కుదుర్చుకుంటాడు. తనని ఎండీ సీట్లో కూర్చోబెడితే నీకు 5 కోట్లు ఇస్తానని రంగాకు ఆఫర్ చేస్తాడు శైలేంద్ర. అతడు ఆఫర్కు రంగా ఒప్పుకుంటాడు. ఈ ఎపిసోడ్ హైలైట్స్ అయితే ఇదేనండి. ఈ ఎపిసోడ్లోకి వెళ్ళిపోతాం. రంగాను కలుస్తాడు శైలేంద్ర. రిషి ఫోటో చూపించి నువ్వు వేరు, ఈ పోలికలతో ఉన్న ఈ ఫోటోలో ఉన్న అతడు మా వేరు అని అంటాడు. అతడు మా తమ్ముడు, ఈ ఫోటోలో ఉన్నది నా తమ్ముడు రిషేంద్ర భూషణ్ అని చెప్తాడు. రిషి DBST కాలేజీకి వారసుడు, ఎంతోమంది పేద విద్యార్థులకు దేవుడు. నా తమ్ముడు గురించి, అతడు చేసిన మంచి గురించి చెప్పాలంటే రోజులు సరిపోవు, రాయాలంటే పుస్తకాలు సరిపోవు అంటూ రిషి గురించి రంగా గొప్పగా చెప్తాడు శైలేంద్ర. రిషి గురించి గొప్పలు వింటుంటే అతన్ని చూడాలని అనిపిస్తుంది శైలేంద్రతో అంటాడు రంగా. రిషి లేడని, తమ్ముడు చేసిన మంచి పని దేవుడు కూడా చూడలేకపోయాడని, అతడికి తన దగ్గరకు తీసుకెళ్ళిపోయాడని శైలేంద్ర బదులిస్తాడు. రిషి చనిపోయాడని శైలేంద్ర చెప్పిన మాట వినగానే రంగా షాక్ అవుతాడు. నువ్వు నా తమ్ముడు రిషిలా నటించాలని మనసులో ఉన్న అసలు మాటను బయట పెట్టేస్తాడు శైలేంద్ర. కాలేజీ మా చేతుల నుండి చేజారిపోతుంది, ఎంతోమంది స్టూడెంట్స్, ఇప్పుడు నువ్వు నా కోసం మా రిషిలాగా వస్తే నీకు ఎండీ పదవి ఇస్తుంది అంటే ఎండీ పదవి చేయాలంటే చదువు ఉండాలి కదండి, నాకు ఆ చదువు రాదు కదా, మరి ఎలాగా అంటే అయితే నాకు ఇప్పి కానీ కాలేజీ మా చేతుల నుండి చేజారిపోతుంది, ఎంతోమంది స్టూడెంట్స్ కోసం రిషి చూస్తున్నారని, కొడుకుపోయాడన్న బాధతో మా బాబాయ్ పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టడం లేదు అని రంగాన్ని బతిమలాడుతూ ఉంటాడు శైలేంద్ర. నువ్వు నాతో పాటు వస్తే కాలేజ్ ఎండీ బాధ్యతలు మళ్ళీ నీకు అప్పగిస్తానని రంగాకు చెప్తాడు శైలేంద్ర. నేను ఆటో డ్రైవర్ని, ఎండీ బాధ్యతలు చేపట్టాలంటే పెద్ద పెద్ద చదువులు చదివి ఉండాలని శైలేంద్ర చెప్తాడు రంగా. నేను మీ తమ్ముళ్ళో ఉన్నాను, కానీ అతడిలా మారిపోవడం అంటే కష్టమని రంగా అంటాడు. ఎండీ సీట్లో కూర్చోవడానికి ఒప్పుకోకపోతే రిషిలా మా కాలేజీకి వచ్చి ఎండీ బాధ్యతలు ఇవ్వమని అక్కడ వారందరితో చెప్పమని అసలు ప్లాన్ను శైలేంద్ర వెల్లడిస్తాడు. శైలేంద్ర రంగాతో అయితే చెప్తాడు, ఊరికే ఈ పని చేయ అవసరం లేదు, నువ్వు నన్ను ఎండీ చేస్తే నీకు 1 కోటి రూపాయలు ఇస్తానంటాడు ఫస్ట్, తర్వాత మళ్ళీ నీకు 5 కోట్లు ఇస్తాను అని అంటాడు శైలేంద్ర. అతడు ఆఫర్ని రంగా రిజెక్ట్ చేస్తాడు. నాకు నీ రంగాన్ని ఎవరు డబ్బుతో కొనలేరు, డబ్బుకు అమ్ముడుపోయే మనిషి కాదని, స్వార్థం కోసం ఎవరిని మోసం చేయనని అంటాడు. నువ్వు స్వార్థం కోసం చేయడం లేదు, ఇది అవసరము, నీకున్న అప్పులు తీరాలి, మీ నాన్నమ్మ కూడా పైగా ఆపరేషన్ చేయాలి, నీకు డబ్బులు కావాలి, ఈ ఆఫర్ నువ్వు ఒప్పుకుంటే నీ కష్టాలన్నీ తీరిపోతాయి, మాకు 48 గంటలు మాత్రమే గడువు ఉంది, ఈ లోపు నిర్ణయం ఏమిటనేది చెప్పాలని రంగాకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు శైలేంద్ర. మరోవైపు రంగాను శైలేంద్ర బతిమలాడటం రౌడీ పాండుతో పాటు అతడి గ్యాంగ్ చూస్తారు. వస్తారని చంపమని తమకు డీల్ ఇచ్చి ఆమెను కాపాడిన రంగాను శైలేంద్ర బతిమలాడటం చూసి ఫైర్ అవుతారు. శైలేంద్రతో తమ తమ సరే ఈయన మనతో డబుల్ గేమ్ ఆడుతున్నాడని పాండు మనుషులైతే అనుకుంటారు. ఇంకా ఎండీ సీట్ కోసం రంగాకు 5 కోట్లు ఇస్తానన్న విషయం వెళ్ళి దేవయానికి చెప్తాడు శైలేంద్ర. ఆటో డ్రైవర్కి 5 కోట్లు ఇవ్వడం ఏంటి నాన్న అని కొడుకుపై ఫైర్ అవుతుంది దేవయాని. ఎన్ని ప్లాన్లు వేసాము, కాలేజీ మనకు దక్కడం లేదని మన పనుల పాలైపోతుంది, మనకి మాత్రం దొరకట్లేదు, మన లక్ష్యాన్ని చేరుకోపోతున్నాం, అందరూ కలలు కంటారు కానీ మనం మాత్రం ఆ లక్ష్యాన్ని చేరుకోపోతున్నామని ఆవేదనకు లోనవుతుంది దేవయాని. కాలేజీ దక్కించుకోవడం కోసం జగతిని చంపేశాము, అందరితో ఎంఎస్ఆర్తో చేతులు కలిపాము అది ఇది అని చెప్తుంది. జగతి వస్తారతో పాటు రిషికి చేసిన అన్యాయం గురించి బయటపెడుతుంది. కాలేజీ మనకు దక్కాలంటే రిషి రావాలని మినిస్టర్ అన్నాడు. రంగాన్ని రిషిగా మారుతామంటే వాడు ఒప్పుకోవడం లేదని టెన్షన్ పడుతుంది. మనం అనుభవించాల్సిన పేరు ప్రఖ్యాతలు పదవులు ఇన్నాళ్లు పరుల పాలయ్యాయి. ఇప్పుడు ఏకంగా కాలేజీ గవర్నమెంట్ సొంతమవుతుందని బాధపడుతుంది దేవయాని. అలా ఏం జరగదు మమ్మీ, రంగా తప్పకుండా మనకు అనుకూలంగా నిర్ణయం తీసుకుంటాడని శైలేంద్ర అంటాడు. మన డీల్కు తప్పకుండా ఒప్పుకుంటాడని అంటాడు. శైలేంద్ర ఇచ్చిన ఆఫర్ గురించి రంగా ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే అక్కడికి వస్తారా వస్తుంది. ఆమెను కోపంగా చూస్తాడు రంగా. ఏమైందని వస్తారా అడుగుతుంది. నేను కోపంగా ఎందుకు సార్ అలా కోపంగా చూస్తున్నారంటే, నేను కోపంగా చూస్తుంది నిజమే కానీ చూస్తుంది మిమ్మల్ని కాదు అని అంటాడు. సాకులు వెతుక్కుని పారిపోయే వాళ్ళని చూస్తే నాకు కోపం వస్తుందని రంగా బదులిస్తాడు. నన్నే అంటున్నారని వస్తారా అడుగుతుంది. నాకు తెలిసిన వాళ్ళు నా మనసుకు బాగా కావాల్సిన వాళ్ళు తప్పులు చేశారని వాళ్ళ మీద కోపం వచ్చింది. మీలో ఆ మనిషిని ఊహించుకొని మీ వైపు కోపంగా చూశానని రంగా చెప్తాడు. నా నోటితో నేను రిషి అని చెప్పించాలని మీరు చూస్తున్నారు, కానీ మీ కాలేజ్ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంటుంది అన్నది మీరు పట్టించుకోరు. స్టూడెంట్ భవిష్యత్తు గురించి మీరు అస్సలు ఆలోచించరు. మీ మామయ్య ఏమైపోయారని మీకు అవసరం లేదని వస్తారపై ఫైర్ అవుతాడు రంగా. మీరు చాలా స్వార్థంతో ఆలోచిస్తున్నారని క్లాస్ ఇస్తాడు. మీరు నన్ను రిషి అని నమ్మినప్పుడు మీ వాళ్ళకి నేను ఇక్కడే ఉన్నానని ఇప్పటివరకు ఎందుకు చెప్పలేదని వస్తారని అడుగుతాడు రంగా. నేనే రిషి అని మీకు క్లారిటీ రాలేదు, అందుకే మీరు మీ వాళ్ళని ఇక్కడికి తీసుకురాలేకపోతున్నానని వస్తారా అని అంటాడు రంగా. నేనే రిషి అని మీరు నమ్మితే నిరూపించుకోవడానికి చాలా అవకాశాలు వస్తాయని వస్తారతో అంటాడు రంగా. కానీ ఒక్కసారి కాలేజ్ చేజారితే తిరిగి దాన్ని దక్కించుకోవడం సాధ్యం కాదని చెప్తాడు. మీ భర్త మీపై ఎంతో నమ్మకంతో కాలేజీని అప్పగించి వెంటనే వెళ్ళి అప్పగించాడు. మీరు వెంటనే వెళ్ళి కాపాడుకోకపోతే వస్తారకి కాపాడుకోమని వస్తారకి రంగా సలహా ఇస్తాడు. రిషి సార్ లేకుండా నేను ఎక్కడికి తిరిగి వెళ్ళను సార్ అంటుంది వస్తారా. మీరు నాతో వస్తేనే వెళ్తానని అంటుంది. కష్టాల్లో ఉంటే రిషి తనకు సహాయం చేస్తాడని వస్తారా చెప్తుంది. నేను ఎంత కష్టాల్లో ఉంటే రిషి సార్ నాకు సహాయం చేస్తారు, నేను మీ రిషిని కాదు కాబట్టి ఎలాంటి సహాయం చేయలేనని రంగా బదులిస్తాడు. ఇక రిషి ప్రేమ గుర్తుగా ఇంకా వాళ్ళ కాన్వర్సేషన్ అక్కడ అయిపోతుందండి. ఇక తర్వాత అయితే రిషి ప్రేమ గుర్తుగా వస్తారా వేలికి ఉన్న ఉంగరం మిస్ అవుతుంది. ఆ రింగు కోసం వెతుకుతూ వస్తారా టెన్షన్ పడుతుంది. కిందకు వచ్చి కూడా వెతుకుతుంది. పైన రూమ్లో వెతికి ఆ తర్వాత కిందకు వచ్చి కూడా వెతుకుతుంది. అప్పుడు రాధమ్మ అడుగుతుంది, ఏంటి వస్తారా వెతుకుతున్నావంటే, ఉంగరం పోయింది, అది నా రిషి సార్ జ్ఞాపకం, అది లేకపోతే నా ప్రాణం పోయినట్టు ఉంటుంది అంటుంది. అప్పుడు రాధమ్మ అంటే తప్పకుండా దొరుకుతుంది, కంగారు పడుతుంది వస్తారకు ధైర్యం చెప్తుంది. ఆ రింగ్ కనిపించకుండా పోయిందంటే రిషికి ఏదైనా ఆపద జరగొచ్చని, నా రిషి సార్కి ఏదైనా జరగచ్చు, ఆయన మళ్ళీ నాకు దూరం కావచ్చని వస్తారు కంగారు పడుతుంది. ఓ సార్ రంగా గారు ఎక్కడికి వెళ్ళారంటే ఓ అర్జెంట్ పని ఉందని బుజ్జిని తీసుకుని రాత్రి బయటికి వెళ్ళాడమ్మ, రంగా ఇంకా ఇంటికి రాలేదని తెలిపింది. వస్తారు భయం మరింత పెరుగుతుంది.
రంగాని ఎవరు ఏం చేయలేరని, ఎంతమంది రౌడీలు వచ్చినా రంగా కాలిగోటికి కూడా తాకలేనని రాధమ్మ చెప్తుంది. రంగా ఓ బాక్స్ నీకు ఇవ్వమన్నాడని చెప్పి వసుధారకు రాధమ్మ ఇస్తుంది. ఆ బాక్స్ ప్యాక్ చేసి ఉంటుంది. ఇందులో ఏముందో చూసారా అంటే ఇది నీకమ్మన్నాడమ్మ, నేను ఎలా చూస్తాను అని చెప్తుంది. ఇంకే వసుధారైతే ఆలోచిస్తుంది, ఏముంది ఏంటి అనేది ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా రంగా డైరెక్ట్గా వచ్చి శైలేంద్రను కలుస్తాడు. ఆ ఆఫర్ గురించి ఇంకా రంగా ఆలోచించడం చూసి అతన్ని బతిమలాడతాడు శైలేంద్ర. నీ వల్ల ఎంతోమంది విద్యార్థుల భవిష్యత్తు బాగుపడుతుంది, ఒక కుటుంబం సంతోషిస్తుందని మంచి మాటలతో తన డీల్కు ఒప్పుకునేలా చేస్తాడు. చివరకు శైలేంద్ర డీల్కు రంగా ఒప్పుకుంటాడు. ఇంక ఈ రోజుతో ఈ ఎపిసోడ్ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఎపిసోడ్లో రంగా ఏం చేయబోతున్నాడు, వస్తారా రంగా ఏం చేయబోతున్నారు, కాలేజ్కి వెళ్తారా లేదా అనేది చూడాలి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూడటం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. వీడియోకి లైక్ కొట్టడం మాత్రం అస్సలు miss. Thank you so much for watching.